జయ గురుదత్త, శ్రీ గురుదత్త, శ్రీ గణేశాయ నమః, శ్రీ సరస్వత్యై నమః, శ్రీ గురుభ్యో నమః. శ్రీ గురు చరిత్రలో అధ్యాయం ముప్పై ఎనిమిదిలో సాక్షాత్తు దత్తాస్వామి అంటే నృసింహ సరస్వతి స్వామి కాశీలో ఉన్న అన్నపూర్ణ దేవికి ఆయనకు భేదం లేదని నిరూపించారు. ఈ అధ్యాయంలో చాలా లీలలు మహిమలు ఉన్నాయి. అదేంటో తెలుసుకుందామా? నామధారకుడు అడుగుతూ ఉంటే సిద్ధ సరస్వతి చెబుతూ ఉన్నారు. అదే కదా గురుచరిత్ర. కాబట్టి ఆయన అడుగుతున్నారు ఏమనంటే, శ్రీగురుని కీర్తి అనిదిక్కులా వ్యాపించడం వలన శ్రీమంతులైన గురుభక్తులు ఎందరో గంధర్వనగరం వచ్చి వారికి భిక్ష, వారి ప్రీతి కోసం బ్రాహ్మణ సంతర్పణలు చేస్తూ ఉండేవారు. అయితే బ్రాహ్మణుడు అంటే భాస్కర శర్మ అని ఒక పేద బ్రాహ్మణుడు, అతడు తనతో ముగ్గురికి మాత్రమే సరిపడే ధాన్యము మొదలు మూట కట్టుకొని తెచ్చి శ్రీగురునికి నమస్కరించాడు. కానీ ఆ రోజు అందరితో పాటు అతడిని కూడా ఎవరో భక్తులు సంతర్పణకు ఆహ్వానించారు. అతడు తాను తెచ్చుకున్న మూట మఠంలో ఒక మూల ఉంచి భోజనానికి వెళ్ళాడు. రోజు ఇలానే జరుగుతూ ఉండడం వలన మూడు మాసాలు ఇలాగే గడిచింది. అతను చూసిన బ్రాహ్మణులందరూ, ఏమయ్యా బ్రాహ్మణుడా, నీ వచ్చింది ఎందుకు, చేస్తున్నదేమిటి, నువ్వు భిక్ష ఇవ్వడానికి ఇంకా ముహూర్తం కుదరలేదా? పోనీలే, ఇక్కడ జరుగుతున్న సంతర్పణలో భోజనం చేసి ఇప్పుడు బాగా లావెక్కావు, నీకు ఇంటి వద్ద కంటే ఇక్కడే బాగున్నట్లుంది, నీకు సిగ్గువేయడం లేదా అని ఎగతాళి చేయసాగారు. పాపం ఆ భాస్కర్ శర్మ కొంతకాలం తనను కానట్టు ఇదేమీ పట్టించుకోకుండా కాలక్షేపం చేస్తున్నాడు. అతని బయట విమర్శలు నిష్ఠూరాలు పెరిగిపోయి ఒకనాడు ఆ విషయం శ్రీగురుడికి తెలిసింది. ఆయన అది సహించలేక అతన్ని పిలిచి, నాయన, రేపు నువ్వు ఇక్కడే స్వయంగా వంట చేసి మాకు భిక్ష ఇవ్వు అని ఆదేశించారు. అతడు అంగీకరించి మరుసటి రోజున తెల్లవారుజామున నిద్రలేచి నెయ్యి పెరుగు సమకూర్చుకుని స్థాన అనుష్ఠాలు పూర్తి చేసుకుని తాను తెచ్చిన ధాన్యంతోనే వంట చేస్తూ ఉన్నాడు. ఆ సమయంలో వేరొక భక్తుడు వచ్చి తాను ఆ రోజు శ్రీగురునికి భిక్ష చేయడానికి అన్నము మొదలైన పదార్థాలన్నీ సిద్ధం చేసుకున్నాడు. ఇంకా ఆహ్వానించడానికి స్వామి వద్దకు వచ్చాడు. కానీ శ్రీగురు తాము ఆ రోజున భాస్కర శర్మ ఇచ్చే భిక్ష తీసుకుంటాం, అతను మరుసటి రోజు భిక్ష చేయవచ్చునని చెప్పారు. అతను నిరుత్సాహపడి, అయ్యో, ఇప్పుడు దరిద్రుడు వండిన దాంట్లో ఒక్కొక్కరికి ఒక మెతకైనా వస్తుందా, ఈరోజు ఎవరి కొంపలకు వెళ్ళి వాళ్ళు భోంచేయాల్సిందే అనుకుంటూ వెనుకకు మరలాడు. శ్రీగురుడు ఆ మాటలు విని అతనికి అక్కడున్న వారందరికీ ఇలా చెప్పారు, నాయనలారా, ఈరోజు మీ మీరెవ్వరూ భోజనానికి ఎక్కడికి వెళ్ళవద్దు. మీరందరూ భార్య బిడ్డలతో స్నేహితులతో కలిసి ఈ మఠంలోనే భోజనం చేయండి. ఇక్కడ అందరూ స్నానాలు చేసి రండి, మీరందరూ వెళ్ళి అని చెప్పారు. అందరూ ముఖముఖాలు చూసుకుని నవ్వుకున్నారు. ఈ దరిద్రుడు తెచ్చుకున్నది సూర్యుడి భీమే కదా, మరి ఎవరికి తెలియదు, అందరికీ తెలుసు కదా, మఠంలో ఇందరికి భోజనం పెట్టడానికి అదేం సరిపోతుంది అనుకుంటూ స్నానానికి వెళ్ళారు.
ఇంతలో శ్రీగురు భాస్కర శర్మతో, నాయన కొద్దిసేపట్లో అందరూ వస్తారు, త్వరగా సిద్ధం చెయ్యి అని చెప్పారు. అతడు వెంటనే మరొక పొయ్యి కూడా వెలిగించి వెలిగించిన మిగిలిన వంటకాలంతా సిద్ధం చేసి అంతా సిద్ధమైందని స్వామికి విన్నవించాడు. అప్పుడు స్వామి నది ఒడ్డునున్న ఇతర బ్రాహ్మణులందరినీ ఆహ్వానించమని భాస్కర శర్మను ఆదేశించారు. అతడు అలాగే వెళ్ళి చెప్పగానే వాళ్ళ పక్క పక్క నవ్వారు. ఏమయ్యా, నువ్వు పెట్టినట్లే మేము తిన్నట్లే, ఈ రోజున మా ఇళ్లలో ఉన్నదేది మేము భోంచేస్తాము, కానీ నీవు కనీసం శ్రీగురునికైనా కడుపు నిండా పెట్టగలిగితే అంతే చాలు, పోపో అన్నారు. భాస్కర శర్మ తిరిగి వచ్చి వారందరూ తనను ఎగతాళి చేసి భోజనానికి రామన్నానని చెప్పారు. నాయన, మాకు బ్రాహ్మణులతో కలిసి భోజనం చేయడమే సమ్మతమే, కానీ మేము ఒకరివి భిక్ష చేయము అన్నారు. స్వామి నోటి మాట తప్పక జరుగుతుందన్న దృఢ విశ్వాసం గల భాస్కర శర్మ అది నిరూపించుకోదలిచి దీనంగా, స్వామి నేనేం చేసేది స్వామి, మీ నేను మీరు ఆజ్ఞాపించిన ప్రకారం ఎంత బలవంత పెట్టినా వారు రావడం లేదు సరికదా, నన్ను ఆక్షేపిస్తున్నారు అన్నారు. అప్పుడు ఆయన వెంటనే మరొక శిష్యుని పంపి నది వద్దనున్న బ్రాహ్మణులందరినీ వెంట తీసుకుని రమ్మని ఆజ్ఞాపించారు. అతడు పరుగున పోయి శ్రీగురుని ఆజ్ఞగా చెప్పి అందరినీ ఆహ్వానించారు. ఇక తప్పక అందరూ మఠం చేరుకున్నారు. శ్రీగురు వారందరితో, మీరందరూ మీ భార్య బిడ్డలను కూడా తీసుకుని మఠానికి రండి, ఈరోజు ఇక్కడే నాలుగు వేల మందికి సమారాధన చేయాలి, అందరూ విస్తరలో అన్నం కట్టుకొని కూడా పైగా తీసుకెళ్ళాలి అని భాస్కర శర్మతో, ఏమయ్యా చూస్తావే, లేచి అందరినీ ఆహ్వానించు అన్నారు. అతడు వెంటనే లేచి నమస్కరించి వారందరూ సకుటుంబ బంధుమిత్రులతో కలిసి తాను చేయమన్న సమారాధనకు విచ్చేసి తనను కృతార్థుని చేయమని వేడుకున్నాడు. వారిలో కొందరు బ్రాహ్మణులు నవ్వి, అరే వెర్రి బ్రాహ్మణుడా, సిగ్గు లేకుండా తగదు అనుకుని నీవు పిలిస్తే వచ్చామటయ్యా, నీవు చేసింది ఒక్కొక్కరికి మెతుకైనా సరిపోతుందా అన్నారు. కొందరు పెద్దవాళ్ళు వారిని వారించి, తప్పు, అతన్ని మాత్రం నిందిస్తే ఏం ఏమవుతుంది, ఇందులో అతని దోషం ఏమీ లేదు, గురువు చెప్పిన ప్రకారమే కదా చేస్తున్నాడు అని మందలించారు. భాస్కరుడు శ్రీగురు పాదాలను పూజించి ఆయనకు హారతిచ్చి విస్తళ్ళు వేశారు. అప్పుడు శ్రీగురు జ్ఞా శ్రీగురుడు ని స్వామి ఆజ్ఞ కోరాడు. అంతటా శ్రీగురుడు అతనికి ఒక వస్త్రం ఇచ్చి దాన్ని వంటపాలకై కప్పుమని ఆదేశించారు. అతడు అలాగే చేయగానే శ్రీగురు తమ కమ్మణలో నీరు అభిమంత్రించి ఆ వస్త్రంపై చల్లి వస్త్రం తీయకుండా వడ్డన చేయమని ఆదేశించాడు. వెంటనే భాస్కర శర్మ మరికొంతమంది ఆ వస్త్రం క్రింద నుండి పళ్ళాలతో వంటకాలు తీసుకొని తీసుకు తిరిగి తిరిగి వడ్డిస్తున్నారు. నెయ్యి కూడా దారలు దారలుగానే వడ్డిస్తున్నారు. అది చూసి భక్తులందరూ ఆశ్చర్యచకితులయ్యారు. అప్పుడు మొదట శ్రీగురు, తర్వాత మిగిలిన వారందరూ ఆపోసనం తీసుకొని భోజనం మొదలుపెట్టారు. భాస్కర శర్మ ఒక్కొక్కరికి వద్దకు వెళ్ళి నెమ్మదిగా కూర్చుని కావాల్సింది అడిగి అడిగి వేయించుకుని తృప్తిగా భోజనం చేయమండి అని చెప్పాడు. భోజనాలు అయ్యాక అందరికీ తాంబూలాలు ఇచ్చాడు. స్త్రీలకు, పిల్లలకి అన్ని వర్ణాల వారికి బంతులు బంతులుగా కూర్చోబెట్టి వడ్డన చేశారు. చివరికి ఊరిలో అందరిని విచారించి భోజనం చేయని వారెవరన్నా లేరని నిర్ధారణ చేసుకున్నాక శ్రీగురుని ఆజ్ఞ తీసుకుని భాస్కరుడు గురుప్రసాదం స్వీకరించాడు. అప్పుడు అతను వెళ్ళి చూసి అతను వండిన వంటకమంతా అలాగే ఉన్నదని చెప్పి స్వామికి మనవి చేశాడు. అతను జలచరాలకు వేయమని స్వామి ఆదేశించగా అతడు అలాగే చేశాడు. కొద్దిపాటి అన్నంతోనే వేలాది మందికి గొప్పగా ఆ సమారాధన జరగటం వలన గురు మహిమ అందరికీ తెలిసింది.
ఈ శ్రీగురుడు సాక్షాత్తు అన్నపూర్ణేశ్వరుడే, వారి అనుగ్రహానికి పాత్రులైన వారికి ఎట్టి కొరత ఉండదు అని కీర్తించారు. అప్పుడు శ్రీగురుడు భాస్కర శర్మను ఆశీర్వదించి ఇంటికి పంపివేశారు. శ్రీగురుని కీర్తి మరొక్కసారి అన్ని దిక్కులా మారి మారు మోగిపోయిందనమాట. ఇది ముప్పై ఎనిమిదో అధ్యాయం. దీనిలో సారాంశం మనం ఏంటో చూద్దాం. ఎందుకంటే ఒక సోలెడు బియ్యం తీసుకొని వచ్చి అక్కడ శ్రీగురుడికి అన్నం పెట్టాలి అని అనుకుంటే అతను మర్చిపోయి అక్కడ అందరి పెట్టే ఆ యొక్క భోజనాన్ని తిని ఇతను గుడి శ్రీగుడికి ఎలా పెట్టాలా, ఇంతమంది ఇలా భోజనం పెడుతున్నారే అని అనుకుంటూ ఉంటాడు పాపం. అంతలోపు అందరూ కూడా అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఎగతాళి చేస్తారు. అయినా స్వామిని నమ్ముకున్నాం, స్వామి మనకు అలా చేస్తారా చెప్పండి. కాబట్టి వెంటనే స్వామి ఏం చేస్తారు, అందరూ ఎగతాళి చేస్తుంటే అది భరించలేక, అంటే మనల్ని ఎవరన్నా ఏమన్నా అంటే, భగవద్భక్తులు ఏమన్నా అంటే భగవంతుడు కొంచెం కూడా అక్కడ పాపం ఆయన నా బిడ్డల్లే ఏమి అనుకుంటే అని అనుకోరా, తన్నన్నట్టుగా బాధపడిపోయి అరే ఈరోజు నేను భాస్కర్ శర్మ ఇచ్చిన భిక్ష తీసుకుంటాను, మీరు పొండి అన్నాడు. అంటే ఎవరినైతే అక్కడ అవమానించారో వాళ్ళని పూజించబడేలాగా చేయడమే భగవంతుని యొక్క లక్షణం అన్నమాట. సోలెడు బియ్యం ఎక్కడ, నాలుగు వేల మందికి అన్న సమారాధన ఎక్కడండి. నిజంగా కాశీలో సాక్షాత్తు అన్నపూర్ణాదేవి నృసింహ సరస్వతి అంటే దత్తస్వామి అన్నమాట. కాబట్టి మనం కూడా ఎప్పుడు ఏది లేమి అని బాధపడకూడదు. స్వామిని నమ్ముకున్నాం, తప్పకుండా స్వామి చూస్తాడు. ఇది మాత్రం మనం ఈ లీలని గురుచరిత్రలో చదువుకుంటూ పోవడమే కాదు, మన జీవితాలకి మన జన్మకి దీన్ని మనం అప్లై చేసుకోవాలి. నిజంగా స్వామి అనుకుంటే ఏదైనా చేయగల సర్వసమర్థుడు కదా. మరి ఆయన్నే మనం అనుమానిస్తే మరి గురు అనుగ్రహం మనకి ఎలా కలుగుతుంది అని గొప్పగా విశ్వసించాలి, భక్తితో నమ్మాలి, శ్రద్ధతో పారాయణం చేయాలి. అప్పుడు మాత్రమే మనం గురుచరిత్ర చదివిన దానికి సార్థకత, పరమార్థం వస్తుంది. మనం ఏం చేస్తామంటే దాన్ని చదువుకుంటూ పోతామే కానీ ఆ లీలలో మన జీవితాలకు ఎందుకు అన్వయించుకోకూడదు అని మనకి ఇక్కడ గట్టి విశ్వాసం ఉండాలి. భాస్కర్ శర్మ అలా ఏం పళ్ళ, స్వామి ఉన్నాడు చూసుకుంటాడు అని ప్రగాఢ విశ్వాసంతో ఉన్నాడు. అందుకే తప్పకుండా అతను తెచ్చిన సోలెడు బియ్యమైనా సరే అక్కడ నాలుగు వేల మందికి అన్నం అంతా పెట్టాడు. పైగా అన్నమంతా భోజనం అంతా పెట్టేసిన తర్వాత కూడా అతను చేసిన ఆ అన్నము అలాగే ఉంది. అప్పుడు అక్కడున్న జలచరాలకు, అక్కడున్న ఆ పశుపక్షులకు అన్నిటికీ వేసి, పైగా ఒక మాట అన్నాడు ఇక్కడ. ఏ మాట అంటే నాకు బాగా ఇష్టమైన మాట, ఒక్కొక్కరి దగ్గరికి వెళ్ళి నెమ్మదిగా కూర్చుని బ్రతిమాలి, వాళ్ళు ఇంకొంచెం పెట్టుకోండి, ఇంకొంచెం పెట్టుకోండి అని బ్రతిమాలి అక్కడ భోజనం పెట్టాడు. మనము మన ఇంటి మన ఇంటికి వచ్చిన వాళ్ళకి ఎవరికైనా మనం కూడా అలాగే బ్రతిమాలి పెట్టాలి. అలాగే మనం అన్న సంతర్పణ చేసినప్పుడు కూడా అక్కడికి వెళ్ళి ఉన్నవాళ్ళు లేని వాళ్ళు అనే తారతమ్యం చెప్పుకుండా అందరినీ ప్రేమతో పలకరిస్తూ రండి అని ప్రతి ఒక్కరిలోనూ ఆ దత్తస్వామి ఉండి భోజనం చేస్తున్నాడా అన్నట్లాగా మనం భావించి వాళ్ళ కొసరు కొసరి వడ్డించాలి. అదే ప్రేమతత్వం, అదే అమ్మతత్వం, అదే అదే ప్రేమ అంటే. ఆ ప్రేమలోనే మునిగి మనం తేలితే సాక్షాత్తు భగవంతుడే మన దగ్గర ఉంటాడండి. ప్రేమ ఇంకేమీ లేదు ఇక్కడ. ప్రేమతత్వాన్ని మన మనసుకు పట్టించుకుంటే ఆ స్వామి మన దగ్గరే ఉండి తీరుతాడు. అందుకని అక్కడ కూర్చొని అడిగడిగి వేయించుకొని తృప్తిగా భోజనం చేయండి, మీరు మొహమాట పడవద్దండి అనని అక్కడ భాస్కర శర్మ చెప్పాడు. ఇంకా అందరికీ తాంబూలాలు ఇచ్చి స్త్రీలకు పిల్లలకు అన్ని వర్ అన్ని వర్ణాలు అక్కడ కులము మతము ఉన్నవాళ్ళ లేని వాళ్ళ అవేమీ చూసుకోలేదు భాస్కర్ శర్మ. అందరికీ తనకు తృప్తిగా భోజనం పెట్టి అందరికీ అన్నీ ఇచ్చి అప్పుడు కూర్చోబెట్టి వడ్డన చేశాడు. చివరికి వాళ్ళందరికీ ఊర్లో విచారించి ఇంకెవరైనా భోజనం చేయాలన్నా ఇంకెవరైనా ఉన్నారా అని ప్రతి ఒక్కరిని భో విచారించి ఇంకా భోజనం చేయవారు లేరు ఎవరు, అందరూ భోజనం చేసేశారు. ఇంకా అప్పుడు నిర్ధారణకు వచ్చే చేసుకున్నాక అప్పుడు శ్రీగురు దగ్గరికి వెళ్ళి ఆజ్ఞ తీసుకొని అప్పుడు గురుప్రసాదం స్వీకరించాడండి. అంతేగాని అతిథులను భోజనాన్ని పిలిచేసి మనం ఇష్టంగా భోంచేసేయడం కాదు. ఇక్కడ ఎంత మంచి మాట ఉందో మన జీవితానికి పనికొచ్చే మాట చూడండి. అతిథిని అతిథులను పిలిచారు అక్కడ. వాళ్ళందరినీ కొసరు కొసరి వడ్డించి వాళ్ళందరినీ సంతోషంగా తాంబూలం అంతా ఇచ్చి అక్కడ ఎవరు లేరు ఇంకా తినడానికి, అందరికీ తీసుకున్నారు ప్రసాదం అని ఒక నిర్ధారణకు వచ్చిన తర్వాత అప్పుడు పైగా వెళ్ళి అతని ఇష్టంగా అతను భోజనం చేయలేదు. సాక్షాత్తు శ్రీగురు దగ్గరికి వెళ్ళి, స్వామి ఇప్పుడు ఏం చేయమంటారు, అందరికీ ఇచ్చేశాను, ఇప్పుడు నేను భిక్ష తీసుకోనా అని అడిగి గురుప్రసాదాన్ని స్వీకరించాడు. అప్పుడు అతను వెళ్ళి చూస్తే ఆ వంటకం అంతా అలాగే ఉంది స్వామి అని అని చెప్తే స్వామి చెప్తే దానిని జలాలు చెరాలకంతా వెయ్యి అని చెప్పేసి అన్నారు. ఇంకా కొద్దిపాటి అన్నంతోనే వేల మందికి వేలాది మందికి గొప్పగా సమారాధన చేయడం వలన గురు మహిమ అందరికీ తెలిసింది. కాబట్టి గురువుని మనము అనుకుంటాం ఏమైనా చేస్తాడా చేయలేడని. నువ్వు గురువుని నమ్ము, నిన్ను ఎంతమంది ఎగతాళి చేసినా స్వామి భరించలేడు. అప్పుడు వచ్చి వాళ్ళకు తగిన గుణపాఠం చెప్పి తప్పకుండా మనందరి యొక్క కోరికలు తీరుస్తాడని. గురుచరిత్ర మహిమే. గురువు అంటే ఎవరు, గురువు దగ్గర మనం ఎలా ఉండాలి, శిష్యుడు ఎలా ఉండాలి, అసలు గురుచరిత్ర చదివితే గురువు అనుగ్రహం ఎలా కలుగుతుంది, అసలు మనకు గురువు అవసరమా కాదా. బా ఎన్ని అద్భుతమైన లీలలు గురుచరిత్ర మనకు ఇస్తుందండి నిజంగా. ఈ గురుచరిత్రను ఏదో ఒక గ్రంథం అంటే ఏదో ఒక నవల్లాగా చదువుతారు కొంతమంది, లేదంటే ఏదో ఒక కోరికలు తీరే ఒక వస్తువులాగా చదువుతారు కొంతమంది. కాదండి, అలా చేయమాకండి. ఎందుకంటే ఇది గురువు అనుగ్రహం, సాక్షాత్తు గురువు అనుగ్రహం తప్పకుండా మనకిచ్చే గ్రంథం గురుచరిత్ర. గురువు దగ్గర మనం ఎలా ఉండాలో చెప్పే గ్రంథం గురుచరిత్ర. శిష్యుడు ఎలా ఉండాలో చెప్పే గ్రంథం గురుచరిత్ర. అలాగే కామధేనువు, కల్పవృక్షం లాంటి కంటే కూడా ఇంకా ఎక్కువ అయినది గురుచరిత్ర. నీకు గురువు కావాలంటే గురుచరిత్ర చదివితే తప్పకుండా గురు అనుగ్రహం మనకి కలిగి తీరుతుంది. దాన్ని ఎలా చదవాలి ముందు మనం నేర్చుకోవాలి. ఏదో చదువుకుంటా వెళ్ళేసి పోతేనే మనకు చిన్న ఎన్నో దర్శనాలు ఇస్తున్నారు, ఎంతోమంది పనులవుతున్నాయి కదా. కాబట్టి దాన్ని శ్రద్ధతో, భక్తితో, విశ్వాసంతో నమ్మి సేవిస్తే ఇంకెంత అనుగ్రహం కలుగుతుందో ఆలోచించుకోండి. కాబట్టి చాలామంది అనుకుంటారు, మేము చాలా కింద పడుకోవాలనా, లేదంటే అమ్మ మా వల్ల కాదు కదా, మేము ఒంటిపూట భోజనం చేయాలనా, లేదంటే ఏమి తినకుండా చేయాలనా, రకరకాల ప్రశ్నలు వేస్తూ ఉంటారు. అలా ఆలోచించద్దండి. ముందు గురుచరిత్ర పట్టుకోవడమే మన కర్తవ్యం. రోజుకు ఒక అధ్యాయం చదవండి చాలు. ఓ చదివేసుకుంటా పోయి మనకు అర్థం కాని చదువు వ్యర్థం. కాబట్టి అర్థమయ్యేలాగా దాన్ని ఒక అధ్యాయాన నామధారుడు ఎలా ప్రార్థించాడు భగవంతుణ్ణి, ఆయన ఎదురైతే ఈయన సంతోషం ఎలా ఉనింది, ఎలా ఉప్పొంగింది, ఆయన కోరి కోరి ఎలా అడిగి చెప్పించుకుంటున్నాడు భగవంతుని యొక్క లీలలు, ఇవన్నీ మనకు స్ఫురణకు రావాలి, మనకు ఎరుకుతూ ఉండాలి. అప్పుడు మాత్రమే భగవంతుని యొక్క అనుగ్రహం, కృప, కటాక్షం కలుగుతుంది. చదువుకుంటా పోయి గురుచరిత్ర నేను ఇన్నిసార్లు చదివేశా, అన్నిసార్లు చదివేశా, ఏడు వారాల పరాలు చేశా, నూట ఎనిమిది సార్లు చదివేశా, ఇది కాదు. నువ్వు ఎన్నిసార్లు చదివావు అని కాదు, ఎంత భక్తితో, ఎంత విశ్వాసంతో, ఎంత నమ్మకంతో భగవంతుడి యొక్క కృపను పొందావు. నీ యొక్క అధ్యాయాన్ని పారాయణం చేస్తే నీ మనసులో నీకు ఎంత ఎక్కింది, నీ మస్తకంలోకి ఎంత ఎక్కింది, దాన్ని నువ్వు మర్చిపోకుండా మననం చేసుకుంటే, దాన్ని శ్రవణం చేసి దాన్ని మననం చేసుకుంటే, దాన్ని నిధిధ్యాసనం చేసుకుంటే అదే కదా భక్తి. కానీ అలా కాకుండా ఏదో చదివేసుకుంటా పోయాం అని మాత్రం అనుకోకండి. అలాగే సిద్ధమంగళ స్తోత్రం చదవండి, నృసింహస్వామి అష్టకం చదవండి, అలాగే దత్త క్షేత్రాల్ని దర్శించుకోండి, గురు దర్శనం పొందండి. ఇలా భగవంతుని అనుగ్రహం అంటే భగవంతుని చెంతన మనం వెళ్ళాలంటే ఎంతో సేవ, ఎంతో అనుగ్రహం, ఎంతో గొప్పగా మనం అందరూ పొందొచ్చు. మనము ఏం చేస్తామంటే సరైన శ్రద్ధ లేక, సరైన విశ్వాసం లేక, ఆ భగవంతుని మీదనే నమ్మకం లేక మనం చాలా బాధపడుతూ ఉంటాం. అలా చేయొద్దండి. గురు అనుగ్రహం పొందాలంటే గురుచరిత్ర తప్పకుండా మీరందరూ కూడా మనస్ఫూర్తిగా చదువుతారని, మనస్ఫూర్తిగా గురు యొక్క సంకల్పంతో గురుచరిత్ర పారాయణం చేస్తారని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటూ జై గురుదేవదత్త, శ్రీ గురుదత్త, జై గురుదత్త. కాషాయ వస్త్రం కరదండధారిణి కమండలం పద్మ కరేణ శంఖం చక్రం గదాభూషిత భూషణాఢ్యం శ్రీపాదరాజం శరణం ప్రపద్యే, శ్రీపాదరాజం శరణం ప్రపద్యే, శ్రీపాద.